Kannayya.
అరే చిన్ను, Kannaiah, తొందర రెడీ కాని, మనం బయటకు పోయేది.
బయట కాదమ్మా, మేము రామే, మాకు సాయంత్రం పని ఉంది.
అవునమ్మా, మాకు పని ఉంది.
అవునా, రారా? సరే రాకుండి. అరే సమ్ము, మేము గ్రౌండ్లకు క్యాంపింగ్ చేయబోతున్నాం, రారా.
క్యాంపింగా? గ్రౌండ్లోనా?
అబ్బా, గ్రౌండ్లో క్యాంపింగా? అమ్మా అమ్మా అమ్మా, మేము అత్తమే, తమ్ముడిని అత్తం.
ఇప్పుడే రానంటే రారా, మీరు అద్దు, మేమే పోతాం.
ఏ ఊకో అమ్మా, నువ్వు గ్రౌండ్లోకి అని చెప్పినావా? మేము ఏటో తీసుకోవద్దాం అనుకున్నాం, అందుకే రామన్నాం. గ్రౌండ్ అని తెలిసినాక రాకుండా ఉంటామాయే. మా అత్తమే అమ్మ, ప్లీజ్.
అవునమ్మా, మేము వస్తామే, ప్లీజే.
సరే మరి ఇద్దరు తొందర రెడీ కాన్లి, పోదాం మరి.
ఏ మా అమ్మ మంచిది అమ్మ. మరి ఓ రోజు పోవుడే?
డాడీ, నేను, నువ్వు, తమ్ముడు, సంతన్న, సమ్ము.
అవునా, అయితే టీం అవుతుంది.
ఎగిరిన కాడికి ఆలు కానీ తొందర వచ్చి ఫేస్ వాష్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకోండి.
ఓకే అమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము క్యాంపింగ్ పోతున్నాం. దానికోసం అయితే నేను క్యాంపింగ్ టెంట్ తెస్తున్నా.
ఫ్రెండ్స్, ఇలా అయితే మేము క్యాంపింగ్ వస్తున్నాం, దానికోసం నేను క్రికెట్ కిట్ పట్టుకొస్తున్నా.
ఫ్రెండ్స్, ఇవాళ క్యాంపింగ్ పోతున్నాం, దానికోసం కావాల్సిన లగేజ్ మొత్తం నేనే తీసుకెళ్తున్నా.
ఫ్రెండ్స్, ఇలా క్యాంపింగ్ పోతున్నాం, దానికి చైర్ తీసుకొస్తున్నా నేను.
ఫ్రెండ్స్, ఇవాళ మేము క్యాంపింగ్ పోతున్నాం, నేను చేప తీసుకొస్తున్నా.
ఫ్రెండ్స్, ఇలా మేము క్యాంపింగ్ పోతున్నాం, నేను కెమెరా తీసుకొస్తున్నా. సో ఈరోజు అయితే మేము Kannaiah వాళ్ళ టీం అందరు క్రికెట్ ఆడే గ్రౌండ్కి అయితే క్యాంపింగ్ అయితే వెళ్తున్నాం. సో క్యాంపింగ్ అంటే తెలిసే కదా, అక్కడ టైం స్పెండ్ చేయడం. మేమైతే ఒక టూ అవర్స్ టైం స్పెండ్ చేద్దాం అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్ ఒకరు ప్రతి వీడియోలో క్యాంపింగ్ చేయండి అని కామెంట్ అయితే చేస్తుర్రు. సో వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాం. మరి వెళ్దామా?
ఫ్రెండ్స్, మేము ముందైతే ఇక్కడ గ్రౌండ్కి ఏరుకున్నాం. మా వాళ్ళు అయితే వస్తున్నారు చూడండి.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడైతే మా గ్రౌండ్ దగ్గరికి అయితే వచ్చినాం. మాకు తగ్గట్టయితే ఇవాళ మొత్తం మొగులు మొగులు ఉంది, ఎండ అయితే లేదు.
ఇక గ్రౌండ్లో అయితే మేము ఈ లొకేషన్ సెట్ చేసుకున్నాం. ఇక్కడైతే మేము ఇప్పుడు క్యాంపింగ్ టెంట్ వేస్తాం చూడండి.
ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే ఇలా సాపవర్సీలు, దాని ముంగటైతే ఇప్పుడు మేము క్యాంపింగ్ టెంట్ వేస్తాం చూడండి.
ఫ్రెండ్స్ ఇక మా క్యాంపింగ్ టెంట్ అయితే వేస్తున్నాం. ఫ్రెండ్స్ ఒక బ్యాడ్ న్యూస్, అదేంటంటే మనం క్యాంపింగ్ టెంట్ రెడీ చేసే ఈ స్టిక్ అయితే తాడు తెగిపోయింది. సో ఇవి మొత్తం డివైడ్ అయిపోయినాయి. యాక్చువల్లీ మనకు ఇట్లా రావాలన్నట్టు అందులో స్పిన్ అంటే దారం కొంచెం ఇట్లా ఎలాస్టిక్ ఉంటుంది, దాని ద్వారా ఈ యాంగిల్లో రావాలి. బట్ ఇది ఇట్లా తాడు ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఇందులో తాడు తెగిపోవడం వల్ల మనం ఇప్పుడు ఈ క్యాంపింగ్ టెంట్ అయితే వేయలేకపోతున్నాం. బట్ ట్రై చేస్తాం మ్యాక్సిమం వేయడానికి, చూద్దాం మరి అవుతుందో కాదో.
యాక్షన్.
కూడా చెప్తా ఫ్రెండ్స్, ట్రై చేస్తున్నాం, బట్ టెంట్ ఆగుతుందో లేదో చూద్దాం. అయి పక్కన ఓకే, రివర్స్ పెట్టు సెట్ చింపు.
మా సమ్ము చూడుల్లి మంచిగా గూకుంది. మా సాప కొట్టుకుపోయింది.
ఫ్రెండ్స్ మా అదృష్టం దురదృష్టము, గ్రౌండ్లో క్యాంపింగ్ అయితే ఫస్ట్ ఫస్ట్ టెంట్ పుల్లలు ఖరాబ్ అయినాయి. ఇప్పుడేమో ఫుల్ గాలి పెడుతుంది, లైట్గా వర్షం కూడా పడుతుంది.
వర్షం కూడా పడుతుంది.
వెదర్ మాత్రం మస్తు ఉంది. వచ్చినందుకైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా మనకి ఇంకా రెండు గంటల టైం ఉంది కాబట్టి ఆ రెండు గంటల దాకా ఇక్కడ ఉంటాం. చూద్దాం మరి ఇంకెన్ని ఆటంకాలు వస్తాయో.
వానదేవుడా.
వా ఇప్పేనా రే ఇప్పేనా చినుకులు వస్తున్నాయి
మా టెంట్ ఎగిరిపోతున్నావు. ఏం కాదు. ఓ టెంట్ మొత్తం ఎగిరిపోతుంది, ఫుల్ గాల్పులు ఎత్తుంది.
వండర్ఫుల్.
ఇక మా టెంట్ అయితే గాలికి ఇవ్వండి ఎట్లయితుందో. మా క్యాంపింగ్ ఇక ఘోరంగా అయిపోయింది వ్యవస్థ.
కాదు.
అగో చూడండి చూడండి ఎట్లా ఎట్లా ఉరుకుతుందో గాల్పు. Oh my god, too much. చూడండి ఫ్రెండ్స్ ఎంత గాల్పు వస్తుందో.
వీడియో
టెంట్ పని అయిపోయింది, టెంట్ పని అయిపోయింది, టెంట్ పని అయిపోయింది. టెంట్ టెంట్ పోయింది. ఓ my God, ఇది మామూలు చిత్రం కాదు, మా పరిస్థితి ఘోరంగా అయింది. టెంట్ పని అయిపోయింది, మొత్తం ఎగురుతుంది చూడండి ఫ్రెండ్స్. సమ్మ ఎగిరిపోయి ఇక ఆయత మీదకి ఎగిరినాం కలాసే. ఏ దొరకట్ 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 దొరకట్.
పతాకి పతాకి గాలిపటం గాలిపటం
ముయ్యరు ముయ్యరు ముయ్యరు. ఆగు రాగు రాగు లేవు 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 తమ్ముడు లేవు లేవు లేవు. ఫ్రెండ్స్ మా టెంట్కు ఇయ్యాలటికి సమాప్తం అనిపిస్తుంది. దీనికి ఇంకో టెంట్ కొని ఆ రబ్బర్ స్టిక్స్ అయితే వాడాలి దీంట్లో. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు మొగులు మొగులు ఉందని వాన వస్తుందని, బట్ ఇక వర్షం వస్తుంది. మా క్యాంపింగ్ మొత్తం ఇట్లా అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఏదో జరిగిపోయింది, ఏదో అనుకున్నాం. ఇగో దీని నుంచి స్టార్ట్ అయింది. మా Kannayya బ్యాటరీ సైకిల్ ఏడని ఆడుతుందని పోయాడు పెట్టచ్చిండు. ఫ్రెండ్స్ మా వాళ్ళు ఈ సిచ్యువేషన్లో కూడా తమ్నేల్ కోసం కష్టపడుతుర్రు. అగో మళ్ళా గాలి వచ్చింది, తమ్నేల్ ఫోటో అయితే మన లోపు అది ఎగిరిపోతుంది.
గటు
ఏ టెంట్ ఎగిరిపోయింది, మీరు ఎగిరిపోయారే. దెబ్బ కింద,
అరే వీడియో వీడియో
అమ్మారా బిడ్డ అని ఈ సిచ్యువేషన్లో కూడా యాక్టింగ్ చేస్తుంటారు. ఏ నాకు కాదు, ఆ ఎక్స్ప్రెషన్ చూసి భయం పట్టింది కదా సార్, నిజం తాకింది కావచ్చు అనుకున్నా.
అవును భయం పట్టింది.
నేను మన వీడియో
కాదు నువ్వు పట్టుకునే పట్టుకుని చూసి కథ ఏమో అయింది కావచ్చు అనుకున్నా, మస్తు భయం పట్టింది.
పట్టుకో పట్టుకో చిన్న పట్టుకో.
వీడియోలో మంచిగా ఫన్ ఉంటుందని చెప్పి తెచ్చి
ఫ్రెండ్స్ వీడియోలో ఫన్ ఉంటుందని దెబ్బ తాకిండు, మేము నిజంగా తాకింది అనుకున్నాము.
దాని గాలి పిడితే పోతుంది.
వద్దదు.
పట్టుకున్నా వీడు.
మా క్యాంపింగ్ మొత్తం ఇక వెరైటీ వెరైటీ అవుతుంది మా క్యాంపింగ్.
నేను మంచిగా ఇట్లుంటే అని
ఆడుకుంటారు మా క్యాంపింగ్ దగ్గర.
మొత్తం క్యాంపింగ్ తోట అయితే ఆడుకుంటుర్రు.
వచ్చినందుకైతే మస్తు టైం పాస్ అయింది ఫ్రెండ్స్.
ఏం టైం పాస్ ఏమో కానీ క్యాంపింగ్ టెంట్ మొత్తం ఖతాం చేస్తుర్రు. మంచిగా దావత్తు ఎన్నో కలలు కనుక్కొని వచ్చినాం. బా
First time friends, first time మన స్టేట్ రావడము. క్యాంపింగ్ ఎట్లుంటుందో అనుకున్నాడు, గిట్లుంది పరిస్థితి.
మొత్తం నేను అనుకున్నది ఒకటి, ఆయనది ఇంకొకటి, కథ గంగలా కలిపిరు.
హాయ్ ఫ్రెండ్స్, మేము అనుకున్న ఒకటి అయింది ఒకటి. మాకు ఇంకా తీసేసి దగ్గరలోకి వచ్చినాం.
క్యాంపింగ్ టెంట్ అయితే మళ్ళీ రిటర్న్ పట్టుకొస్తుర్రు మొత్తం. అయితే దాన్ని కాదు, మీరు మీరు అలా కొట్టుక వేరే అనుకో, వేరే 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 దేశంలో పోతారు ఇక.
బెలూన్ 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 టైప్ అయిపోయింది, బెలూన్ టైప్ అయిపోయింది.
అంతా గాలి పెడుతుంది ఫ్రెండ్స్ ఘోరంగా.
ఇగో టెంట్ అయ్యుడు ఎంత వేడ ఇట్లా బెలూన్లే కుబ్బింది.
మీరు
చిన్న ఎగిరిపోతాను, అది ఎగిరిపోతా మీదికి.
పట్టుకుంటా.
నేను నేను ఆగుతా. నాకు
కావా ఇంత ముందు వీడియో సెట్కి మైంది
కానీ ఫ్రెండ్ బాగా నేనే పడ్డా. ఆగు.
ఇక పైలంగా అయితే మన క్యాంపింగ్ టెంట్ని బండ పెట్టి ఇక్కడ దాచిపెట్టినాం, ఎటు కదలకుండా. ఏమైంది సేటు, తలకాయ పట్టుకుంటున్నావు?
ఏదో అనుకోని ఫస్ట్ టైం మామ ఎంజాయ్ చేద్దామని వచ్చిన, నా ఎంజాయ్ అంతా గంగల కలిపిరు. నేను పోతా, నేను పోతా.
ఏం కదా ఏం కాదు, బెటర్ లక్ నెక్స్ట్ టైం. పాపం సేటు ఫీల్ అయినట్టున్నాడు.
అన్నయ్య మజా ఉంది.
మజా అబ్బా మజా అనుకుంటే ఏమో అనుకున్నా కానీ ఇది నా దుకాణంలో కొనలేరు, ఇది ఇది నా దుకాణంలో కొనలేరు ఇది. అబ్బా మా నీ సంగతి చూసుకుంటారా, నా దుకాణంలో మజా అయితే కాదురా ఇది. అబ్బా చెప్తా నీ సంగతి, నేను ఉండను.
ఏం కదా ఏం కదా, ఇగో గ్లాస్ తాగిన ఆడుకో, నీ లాభం నీకు వస్తుందా?
అది అది నా దుకాణంలో మజానే కాదు, నాకు
గ్లాస్ తాగితే నీ లాభం, గ్లాస్ తాగితే నీ లాభం నీకు వస్తుంది, నీ లాభం కాదు.
నాకు అవసరం లేదు.
గ్లాస్ తాగితే నీ లాభం నీకు వస్తుందా? రెండు గ్లాసులు వస్తుందా? రెండు గ్లాసులు.
కానీ
పాపం దానికి అది తయారవుతుంది.
ఫ్రెండ్స్ మా సేటు చూడండి, ఈ మజా ఏదో నేను బయటకైనా ఇంట్లో కూడా ఉండాలని కొనుకొచ్చిన, కొనుకొస్తే నా దుకాణంలో కొనలేమని ఎవరి దాకా లొల్లి.
మరి నా లాభం ఎటు పోవాలి?
అందుకనే రెండు గ్లాసులు వస్తున్నాం, ఒకటి దుకాణంలో లాభం, ఒకటి ఇక్కడ లాభం. Okay, this is my సేటు. మొత్తం మీద అయితే అందరికీ క్లైమాక్స్ సినిమా లాస్ట్గా వస్తుంది, మాకు ఫస్టే వచ్చింది. క్లైమాక్స్ తర్వాత మెల్లగా తెచ్చుకున్న మజా అయితే రెడీమేడ్ తాగుతున్నాం. ఇంత మజా తెచ్చుకోకపోతే మా మా క్యాంపింగ్లో ఏముండబోతుంది. చూసిరుగా మా టెంట్ పరిస్థితి ఎట్లయిందో. మేము అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. ఎట్లయితుంది మేము అనుకున్న క్యాంపింగ్లో ఏం చేయాలనుకున్నాం అదైతే పక్కా చేస్తాం. మేము తెచ్చుకున్న మజా అయితే తాగుతున్నాం. దీని తర్వాత క్రికెట్ ఆడతాం. అందులో ఎవరు గెలుస్తారో చూడండి.
మొత్తానికి మామ నా లాభం ఏందనుకున్నా కానీ లాభం సంపాదించిన.
ఎక్కడికైనా మనది మనకు రాసి పెట్టి ఉంటుంది. రెండు గ్లాసులు మళ్ళీ ఫీల్ అవుతాడు.
అంటే ఒకటి అయినాక ఒకటి.
అదే ఒకటి ఫస్ట్, తర్వాత ఒకటి వెనక సరే.
అమ్మా ఇది దుకాణంలో లాభం, ఇది ఇక్కడి లాభం.
ఈక్వాలిటీ.
ఆనే వర్షం సౌండ్ వింటున్నా, చెట్లకి వెళ్ళి ఎట్లా వస్తుందో.
అవునవును, అటు పడుతుంది, అటు కొంచెం మొగులు మొగులు ఉంది.
దైగో మజా అయితే తాగు, మళ్ళీ ఆ నీళ్ళు ఈ నీళ్ళు అన్నీ కలుస్తాయి.
మీరు తాగకుండా ముందు నా రెండు గ్లాసులు ఉన్నాయి.
సేట్ ఎక్కడికైనా తన లాభం తను తీసుకుంటాడు. కన్నా ఇవ్వండి, రెండు నీళ్ళు కలద్దని చేతి అడ్డం పెట్టుకుని తాగుతుండు.
అవునవును.
ఫ్రెండ్స్ మజాలా సారీ గ్లాసులో మజా పోసుకుని లేపి మళ్ళీ గాల్పు చాలైంది.
ఇవాళ క్రికెట్ ఆడుడు అయిద్దంటవా?
ఇలా క్రికెట్ ఆడు అవుతుందో మరి కాదో.
క్రికెట్ కాదు మామ,
కాదు అన్నయ్య, బాల్ అయితే బాల్ గాల్లో
అదే
బాల్ అయితే
పోయేటట్టుంది.
క్రికెట్ కొట్టక ముందే పోతుంది, కొట్టక ముందే సిక్స్ పోతుంది.
కొట్టకుండా సిక్స్ పోయేటట్టుంది.
ఎయిర్ స్ప్రింగ్ తిరుగుతుంది.
ఆనే ఇదంతా Kannayya Kannaiah ఫ్రెండ్స్ కలకల కొట్టింది మనకు.
అవునండి, అలాంటి క్రికెట్ ఆటలో వెళ్ళేమని వాళ్ళు ఏడబొక్కిరా మొత్తం ఉన్నట్టుండి. ఎవరి దాకా మూడు దాకా ఫుల్ ఎండ. నాలుగు గంటలకు మేము క్యాంపింగ్ చేద్దాం అనుకున్నాం కదా, నాలుగు గంటలకు చేంజ్ అయింది. మళ్ళీ వెదర్ చేంజ్ అవుతుంది చూడండి. అటు లాస్ట్కు ఆ మొగులంతా వెళ్ళిపోతుంది, గాల్పుకు వేరే జిల్లాకు అవుతుంది.
ఊరుకోతున్నాడు.
సేటు మజా ఎట్లుంది?
బా, మాడి పళ్ళ జ్యూస్ లెక్కనే ఉంది.
ఎంత మంచిగా ఉంది తెలుసా, చల్లటి గాలి మస్తు అనిపిస్తుంది. కానీ సమ్ము మనుషులు కొట్టుకుపోయేంత గాలి పడుతుంది. మా సమ్మ అయితే రెండు సార్లు కొట్టుకుపోయింది, నేనే దొరకబట్టినా. ఇప్పుడు పట్టుకోపోతున్నా.
ఫ్రెండ్స్, చెట్ల బాల్ దొరికింది.
మా ఇంటికాడ రేకులు ఉన్నాయా పీకినాయా తెలుస్తలేదు నాకు.
ఇక ఈ గాల్పులో కూడా వీళ్ళు ఏదో క్రికెట్ ఆడుతున్నారు. చిన్నగానే క్యాచ్ పడతలేదు. ఓ catch miss. Friends, camping మేము క్రికెట్ ఆడదామని తెచ్చుకున్న ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాను. ఇక ఫ్రెండ్స్, చిన్నగానే పెట్టుకున్నాడు హెల్మెట్ అండ్ ఒక చిన్న బ్యాటు, ఒక సంత దగ్గర ఒక బాల్ ఉంది.
నా దగ్గర ఉన్నది హాల్, నా దగ్గర ఉన్నది హాల్.
ఇది ఒకటి కొత్తది ప్లాస్టిక్ బ్యాట్ అండ్ ఇక వికెట్లు అండ్ ఒక బ్యాగు. ఇవైతే తెచ్చుకున్నాం. గాల్పు ఎక్కువ రావడం వలన క్రికెట్ అయితే ఆడడం వీలైతే లేదు. అయినా మీకోసం మేమైతే ఇప్పుడు వెరైటీగా ఒక మ్యాచ్ ఆడతాం చూడండి. Let's go
Let's go.
friends. మా తిప్పలు చూడండి, గాల్పుకు వికెట్లు కింద పడుతున్నాయని ఇక బండ పెట్టి వికెట్లు అయితే ఆపట్టినాం. ఇప్పుడు మ్యాచ్ ఆడుతున్నాం. నేను చిన్న Kannaiah ఒకకై, మన Kannaiah ను మన సేటు సంతన్న, సంతన్న అంటున్నది సంతు మామ ఒకకై. సో మనిషికి రెండు ఓవర్లు, అంటే టీంకి రెండు ఓవర్లు. చూద్దాం ఎవరు రెండు ఓవర్లు అవుట్ కాకుండా వాళ్ళు విన్. ఇక సింపుల్గా ఆడేద్దాం, ఓకేనా? బ్యాటింగ్ టాస్
Batting toss నా దగ్గర లేదు.
ఇప్పుడు చెప్తా ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాటింగ్ టాస్ చెప్తున్నా వెరైటీగా. ఇగో నేను వెనక ఒకటి లేకపోతే రెండు ఎత్తా, నువ్వు కరెక్ట్ చెప్తే నీకు టాస్ పడేట్టు. ఒకటా రెండు ఇది ఫ్రెండ్స్, ఇది రెండట.
రెండు.
ఇక ఒకటి టాస్ మేమే గెలిచినాం. మేము బ్యాటింగ్ తీసుకుంటున్నాం.
Batting.
Batting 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 captain నేను నేను కెప్టెన్.
ఏ బంద bat. ఏ బౌలర్ రెండు, బౌలర్ రెండు, బౌలింగ్ ఎత్తా, బౌలర్ రెండు, బౌలింగ్ ఎత్తా.
నువ్వు బ్యాటర్.
మీ ఇద్దరు ఎట్లా బౌలింగే, మేమిద్దరు. నువ్వు మెల్లమెల్ల గుసగుస అయిపోయినా బందే. చిన్నగానే బ్యాటింగ్ పడుతుంది. రెండు ఓవర్లలో ఓవర్ అవుట్ కాకపోతే వాళ్ళు విన్ అన్నట్టు. ఓకే పట్టు.
నువ్వే పట్టు, నేను పట్టు, నువ్వే పట్టు, నేను పట్టు.
ఇట్లా అలిగిపోతే ఏందన్నట్టు. ఈ రన్లు లేవురా, డిఫెన్స్ అవుట్ టెస్ట్. ఫ్రెండ్స్ ఎవరన్నా బ్యాటింగ్ కోసం పెడతారు కానీ బౌలింగ్ అవుతారట. టెస్ట్ మ్యాచ్ రన్లు కొట్టుడు కాదు.
కట్టే
అలాగే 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 దా దా దా.
నేనే ఎక్కుతా.
ఏ మా డిసిజన్ చేంజ్ చేసుకుంటాం, మేము బౌలింగ్ చేద్దాం.
బందే బందే
మేము మేము ఫ్రెండ్స్, ఏ టాస్ మాకు పడ్డది, మా ఇష్టం. ఫ్రెండ్స్ మా చిన్న Kannaiah ఇక కోరిక మేరకు మేము బౌలింగ్ తీసుకుంటున్నాం, మీరు బ్యాటింగ్ కొట్టరు.
ఇక
ఎక్కడికి కొట్టినా కాదు,
ఖుషి అయ్యా హెల్మెట్ తీయాలి పెట్టుకుంటారు.
ఎక్కడికి కొట్టినా కానీ ఫస్ట్ ఎత్తావే.
నేను bat.
Friends first ball start, white ball.
oh Shit.
Friends first ball వైలే ఎత్తుండు, మరి వైలకేమన్నా మరి ఏందో కానీ కరెక్ట్ అయ్యి
ఏ వైలా కప్పు రాదు.
Ball ball ball. అరే రన్అట్ మిస్ అయిపోయింది. Second ball
score
oh what two Raju two Raju బాలే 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 బాలే. ఫ్రెండ్స్ బాలే రాకపోయా, ఆడు బాల్.
ఫోర్త్ బాల్ ఇది.
సిక్స్.
బాల్ అబ్బా జస్ట్ బాల్ మిస్. అవరే బాల్ పెట్టాడు,
ఆగో.
బాల్ స్పీడే కొంచెం. ఓ what ball, leg before leg before last ball.
ఏ అంట్లే అంట్లే అంట్లే.
Edge edge అంటుంది అవుట్.
ఏ కెమెరామ్యాన్ అంట్లే
అంటే అంటే బండ కొట్టిండు, ఇది లేదు.
రివ్యూ
నువ్వు
Out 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 out
అవును అవును బాల్ బాల్
out catch out catch out.
అంట్లే.
మూడో బాల్.
దాదా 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 దాదా.
అరే run out run out. Last ball,
not right
last ball, last ball.
Six.
Out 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 బయట కొట్టిన అవుట్ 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 బయట కొట్టిన అవుట్.
బాల్ ఇటే వచ్చింది.
ఏ అవతల అవుట్ అవుట్. ఫ్రెండ్స్ Kannayya రెండు ఓవర్లకు పదమూడు కొట్టిర్రు. అసలు టెస్ట్ మ్యాచ్ అంటే రన్లు కొట్టిర్రు. సరే అయితే అయిపోయినా మేము పద్నాలుగు కొడితే విన్ను. బాల్ ఇస్తున్నా, ఫస్ట్ బ్యాటింగ్ నేను ఆడుతున్నా. చిన్న
ఇది చూడా
ఫ్రెండ్స్ రెండు సిక్స్లు కొట్టి కదా మ్యాచ్ ఓడకూడదా, అందుకే ఓడకూడదారు.
నాకు
వెనక మీ వెనక
అవుట్ అవుట్. అరే షట్.
Catch miss Kannayya.
చదువా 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 అయ్యా ఎవరు?
మొత్తం భారం అంతా చిన్న Kannaiah మిన్నే వదిలేస్తుంది.
అవుట్.
Very good.
ఓ what bat, కాలుతో ఆడుతుండే మంచిగా.
షిట్.
ఐదు బాల్ లాస్ట్ బాల్. ఇప్పటికైతే రెండు పరుగులు కొట్టినాం, ఇంకా పదకొండు కొడితే విన్ను. ఓ రన్ లేవు, ఓవర్ Completed, రెండు పరుగులు.
Last ball.
ఓకే, ఆల్ the best చిన్న Kannaiah. ఒక బాల్ డాట్ చేసిండు, కోపంలో గట్టు గట్టి కొట్టిండు. రెండో బాల్, ఓ మూడు రన్లకు రా, మూడు ఉరుకు.
బాల్.
ఏంగా సంతు బాల్ క్యాచ్ పట్టరా ఉరుకు. అది బట్టి అబ్బా వాటి ఏ రాడు జారిపోయిండు, వేయండు కిలోమీటర్ ఎక్క దూరం. ఏ what shot, మళ్ళా ఫోర్.
బాల్.
ఓ ఉరుకురా ఉరుకురా ఉరుకురా, సంతు పోతాడు, ఉరుకురా ఉరుకురా ఉరుకురా, ఇద్దరు ఉరుకుతుర్రు.
Out out
ఏ పెట్టిండు పెట్టిండు పెట్టిండు, కింద బ్యాట్ పెట్టిండు, బ్యాట్ పెట్టిండు, బ్యాట్ పెట్టిండు, bat పెట్టిండు, బ్యాట్ పెట్టిండు.
out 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 అరే out. Last ball,
మూడు బాలల్లో ఐదు కొట్టాలా? ఏ బ్యాట్ కంటలేదు, భూమి కొట్టిండు. Friends two balls five runs,
last ball.
one ball ఉంది, ఓడిపోయినట్టే చిన్నకనే.
అరే కొట్టకు మళ్ళా.
White ball
Out out.
completed. A not not completed. Friends test match draw అయింది, వీళ్ళు పదమూడు పరుగులు కొట్టారు.
సరే మళ్ళీ ఒక ఓవర్ ఒక ఓవర్
నవ్వుకురా ఫ్రెండ్స్.
విన్ను ఇక్కడ విన్ను ఒప్పుకో.
టెస్ట్ మ్యాచ్లో టెస్ట్ మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ బట్టి వీళ్ళు పదమూడు పరుగులు కొట్టిర్రు. మేము సెకండ్ బ్యాటింగ్ బట్టి ఎనిమిదో తొమ్మిదో కొట్టినాం. మేము ఆల్అవుట్ కాలే, మీరు అవుట్ కాలేరు. సో టెస్ట్ మ్యాచ్ ఏంటంటే ఈయన క్రికెట్ ఆడరాదు ఫస్ట్, ఈయన క్రికెట్ ఆడరాదు ఫస్ట్.
ఏ విన్ను మేమే.
టెస్ట్ మ్యాచ్ అంటే అవుట్ చేయాలి, మమ్మల్ని అవుట్ చేయాలి, మేము మిమ్మల్ని అవుట్ చేయాలి. మ్యాచ్ డ్రా, మీరు రన్ లెక్క కొట్టారు అంతే.
మళ్ళీ ఆడవా?
మేము మళ్ళీ ఆడలేదు, నెక్స్ట్ క్యాంపింగ్లో ఆడదాం. ఫ్రెండ్స్ గాల్పు అయితే ఇప్పుడు తగ్గింది. ఎట్లుందంటే భూకంపం వచ్చే ముందు సైలెన్స్ ఎట్లుందో అట్లా సైలెంట్గా అయిపోయింది. ఇవ్వరి దాకా విపరీతమైన గాల్పు. మేము అనుకున్నది ఒకటి, అయింది ఒకటి.
అయింది ఒకటి.
మేము ఫుడ్ ఐటమ్ ఏమేమి తెచ్చుకున్నామో చూద్దాం. Let's go.
Let's go.
Friends మేము వంట చేసుకోవడానికి కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాం. చాయ్ పెట్టుకుందామని పాలు తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. ఇగో లైటర్, స్పూను, గ్లాసు. నూడిల్స్ చేసుకుందామని ఇగో నూడిల్స్ సంబంధించిన అన్నీ తీసుకొచ్చినాం ఇందులో. చాయ్ పెట్టుకుందామని చాయ్ గ్లాసులు, స్పూ నూడిల్స్ తినడానికి స్పూన్లు, చక్కెర, చాపత్త, అల్లం ఇందులోనే వేసుకొచ్చినాం మొత్తం.
Correct కరెక్ట్గా మరి స్టవ్ ఏది?
తినడానికి ప్లేట్స్. అదొకటే తేలే, ఆ స్టవ్ తేలేము అసలు. ఇయ్యాల మొత్తం ఆటంకాలే ఈ వీడియోకు, ఒక్కటి కాదు.
ఇప్పుడు చాలా బందేనా?
ఇంకెక్కడ తాగుతావురా చాయ్, స్టవ్వే లేదు.
రమాంటి చక్క పాలు చక్కెర సాయిపత్తి Kannayya నోట్లో పోయి.
ఫ్రెండ్స్ ఇగో సంతు చూడండి, కాలు నొత్తున్నాయని చైర్ వేసుకొని కీపింగ్ ఎత్తుండు.
ఓ నో
మళ్ళీ హెల్మెట్ పెట్టుకున్నాడు బాల్ తాకుతుందని, ఎందుకంటే సంతుకు క్రికెట్ ఆడరాదు. ఇవాళ ఎట్లో మంచిగా రన్లు కొట్టిండు.
ఫోన్ కొద్దిగా అయితే సంతు బాబు ఫోన్ కదమా.
అగో సంతు ఫోన్ ఖతం అవుతుండే కొద్దిగా అయితే.
అన్నయ్య బాల్ మెల్లగా.
ఫ్రెండ్స్ అడిటని సూర్యుడు అయితే వచ్చిండు, మామూలు ట్విస్ట్ కాదు. చూడండి ఇవరి దాకా ఎంత గాలి పెట్టింది, లాస్ట్కి అయితే సూర్యుడు వచ్చిండు. ఇక వీళ్ళు ఇక్కడ మంచిగా కూర్చున్నారు, చాయ్ పెట్టుకుందాం అని చూస్తున్నారు కానీ స్టవ్ లేక వెనక ముందు ఎత్తురు, తెచ్చుకుందామా వద్దా అని.
వేడి వేడిగా నూడిల్స్ తినాలనుకున్నాం ఈ చల్లని వాతావరణంకు.
మామా
ఇప్పుడు అవి వీటిని ఏమంటారు?
నూడిల్స్ ఎట్లా తింటావు?
తినుర్రి, ఇంకేం అట్లా తినుర్రి,
మామా
పచ్చి
వేడి వేడిగా తినాలనుకున్నాం
గరం చేసుకుని తినుర్రి,
వెంకీ
కానీ ఇప్పుడు సలసల తినమంటారా మమ్మల్ని?
ఎండకెట్టుర్రి.
నువ్వు అంత స్పీడ్ వచ్చినాక వీడియో ఎక్కడి నుంచి ఇస్తారు రాడు.
మా Kannaiah బాల్ దేపో అంటే సైకిల్ వేసుకుని పోయి బాల్ తేయడానికి పోతున్నాడు. ఫ్రెండ్స్ చూసారు కదా మా క్యాంపింగ్ పరిస్థితి. మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, జరిగింది ఒకటి. సో మొత్తం అయితే అన్ని సస్పెన్షన్ తర్వాత అయితే ఒక రెండు గంటలు అయితే ఇక్కడ గడిపినాం. సో మేము ఫస్ట్ నుంచే మిస్టేక్స్ చేసినాం, మాకు తగ్గట్టు వాతావరణం కూడా సహకరించలేదు. ఫస్ట్ స్టవ్ మర్చిపోయినాం, తర్వాత క్యాంపింగ్ టెంట్ ఖరాబ్ అయిపోయింది, దాంతో గాలి వచ్చింది, ఇవన్నీ అయిపోయినాయి. మంచిగా క్రికెట్ అయితే కొంచెం ఆడినాం, ఇక తెచ్చుకున్న మజా రెడీమేడ్ ఉంది తాగినాం. ఇక ఛాయ్ అయితే తాగలేము. ఇక ఇంటికి అయితే ఖచ్చితంగా ఛాయ్ తాగుతాం. చూడండి
నూడిల్స్ కూడా వేసుడే.
కానీ ఫుల్ ఎంజాయ్ అయింది వీడియో కాలేదు.
సామాన్ అంతా ఎదురు. ఫ్రెండ్స్ మంచిగా ఎండ ఉంటుంది కావచ్చు అని మస్తు టెన్షన్ పడ్డాం, కానీ మాకు తగ్గట్టు ఫుల్ మొగులైంది, మంచిగా గాలిపచ్చింది, చల్లగా వాతావరణం అయింది.
అవును, మొత్తం వర్షాకాలం లెక్కుంది
నిజంగా ఎండ ఉంటే ఇంత ఎంజాయ్ చేయకపోతుంటిమి.
అస్సలు.
ఇదే గ్రౌండ్లో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా పార్ట్ టూ అయితే చేస్తాం, క్యాంపింగ్ ఖచ్చితంగా చేస్తాం. కొత్త క్యాంపింగ్ టెంట్ తీసుకొని మరి ఇంటికి పోయి ఛాయ్ తాగుదాం. Let's go, సామాన్ చదువుదాం. ఇక
let's go. Noodle కొమ్ముడే, చాయ్ తాగుడే, మొత్తం ఎంజాయ్ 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 చేసుడే, మొత్తం ఎంజాయ్ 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 చేసుడే.
ఇక క్యాంపింగ్లో తాగుతా అనుకున్న ఛాయ్ ఇంటికాడ తాగుడు అవుతుంది. ఛాయ్ ఎట్లుంది?
చేర్స్.
ఛాయ్ ఎట్లుంది ఇప్పుడు? ఛాయ్ కూడా
ఇంత గరం మీద నోట్లో పెడితే ఉంటుంది అమ్మ, కాలుతుంది.
ఛాయ్కేం కాదు.
ఫ్రెండ్స్ ఇవాళైతే క్యాంపింగ్ వీడియో అయితే మేము ఎంజాయ్ చేసినాం. మీరు కూడా ఎంజాయ్ చేసిలా కామెంట్ చేయాలి. మేమైతే అనుకుంది ఒకటి అయింది ఒకటి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కనుక్కుని ఒకటి Trends Adda vlogs. Bye bye.
Bye bye.